శ్రీకాంత్, ఏఐవైఎఫ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. అయితే గత రెండు రోజుల నుంచి ఈ శ్రీ చైతన్య వాల్మీకి బ్రాంచ్లో ఉన్న విద్యార్థులు అస్వస్థతకు గురై అనేక ఇబ్బందులు పడుతున్నా కూడా ఇక్కడ మేనేజ్మెంట్ కేవలం ఫీజుల మీద ఉన్న దృష్టి, లక్షల రూపాయలు విద్యార్థుల దగ్గర ఫీజులు వసూలు చేస్తున్నారు తప్పితే వాళ్ళ జీవితాలు, వాళ్ళ ప్రాణాలతోని ఒకరోజు చెలగా ఈరోజు చెలగాటమాడుతున్నారని మేము ఏఐవైఎఫ్గా డిమా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఫీజుల మీద ఉన్న దృష్టి విద్యార్థుల ప్రాణాల మీద లేదనేది మేము ఏఐవైఎఫ్గా ఆరోపిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా శ్రీ చైతన్య మేనేజ్మెంట్ ఇప్పటికైనా అనారోగ్యానికి గురైన విద్యార్థులను వెంటనే హాస్పిటల్కి తీసుకోవాలి, వారికి మెరుగైన వైద్య సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేస్తూ ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు మేలుకోవాలి. ఇట్లాంటి అక్రమంగా నడుస్తున్న అనేక కార్పొరేట్ కళాశాలలు ఉన్నాయి, వీటన్నిటి మీద కూడా చర్య తీసుకోవాలి. ఈరోజు కార్పొరేట్ కళాశాలలు అంటేనే విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నాయి. ఇవన్నిటి మీద చర్యలు తీసుకునేంత వరకు ఏఐవైఎఫ్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాం. ఆ ఉద్యమాన్ని కూడా ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.